ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. 14 జూలై నుంచి 20 జూలై వరకు ద్వాదశ రాశుల వారి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. ముందుగా మనం మేషరాశి వారికి చూద్దాం. ఈ వారం మనం చాలా గొప్పగా చెప్పుకోవడానికి లేదండి మేషరాశి వారికి. ముఖ్యంగా వారి ఆరోగ్యం గురించి కానీ, లేకపోతే వాళ్ళ కోర్టు కేసెస్ కానీ, లేకపోతే వారి యొక్క చేస్తున్న ప్రతి ప్రయత్నంలో కూడా విఘ్నాలు ఎక్కువగా కలగటం కానీ, లేకపోతే శత్రువులు ఎక్కువగా ఉండడం కానీ, ఇందాక నేను చెప్పినట్టుగా అనారోగ్య సమస్యలు ఉండడం కానీ, ఇలాగ ప్రతి విషయంలో కూడా కొంచెం ఆటంకాలు ఎక్కువగా కలుగుతూ ఉంటాయి. అంటే మీరు ప్లాన్ చేస్తున్న దానికి ప్రతిదీ మీకు విరుద్ధంగా వెళ్తూ ఉంటుంది. అలాగే ప్రతి చోట కూడా ఒక చోట ఆగిపోవటం అనేది కనపడుతూ ఉంటుంది. అంటే ఎన్నో ప్లాన్స్ వేసుకోవచ్చు, ఈ ప్లాన్స్ అన్నీ కూడా కొంచెం స్టాగ్నెంట్ అవటము, లేకపోతే స్టక్ అయిపోవడము, పనులు అనుకున్నంత ఫాస్ట్గా ముందుకు వెళ్ళకపోవడము, ఇలాంటివి కనపడుతున్నాయి. అలాగే ఆరోగ్యం గురించి అయితే ఈ వారం తగిన శ్రద్ధ తీసుకోవాల్సిందే. ముఖ్యంగా ఉద్యోగస్తులు, వ్యాపారస్తులకి ఈ వారం కొంచెం ప్రతికూలంగా ఉందనే మనం చెప్పుకుంటున్నాం. కాబట్టి ఏంటంటే విద్యార్థులు కూడా కొంచెం వారి చదువు పట్ల నిర్లక్ష్య ధోరణి తగ్గించుకోవాలి. అలాగే బేసిక్గా మీ యొక్క సంతానానికి కూడా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉండే అవకాశాలు ఎక్కువగా కనపడుతూ ఉంటాయి. భార్యాభర్తల మధ్యన చీటికి మాటికి తగువులు వచ్చే అవకాశాలు ఉంటాయి. చిన్న చిన్న విషయాలకు కూడా వాటిని చాలా పెద్ద విషయాలు చేసుకొని వాటి గురించి ఎక్కువగా ఆలోచించి గొడవలు పడటము, అలాగే దాని గురించి తర్వాత ఎందుకు ఇంత గొడవ పడ్డావు అని ఆలోచన కూడా మీరు చేస్తూ ఉంటారు. బట్ ఈ వారం ప్రత్యేకించి అంటే ఇలాంటి అన్ని విషయాలు కూడా ఏ విషయం అనుకున్నా కూడా ఈ ప్రతి విషయంలోనూ మీరు ఎక్కడో అక్కడ కొంచెం ఇబ్బంది పడటం అనేది మనకి కనపడుతూ ఉంటుంది. అయితే ఈ వారం మనకి రెండు చాలా మంచి విషయాలు ఉన్నాయండి. ఒకటి, ఎప్పుడైనా సరే మనకి శత్రువులు అధికంగా ఉన్నారు, అలాగే శత్రువుల వలన మనం ఎక్కువ ఇబ్బంది పడుతున్నాము, దీంతో పాటు అనారోగ్య సమస్యలు ఉన్నాయి అనుకున్నప్పుడు మనకి ఈ వారం ప్రత్యేకించి మహిషాసుర మర్దిని పూజ అనేది చేస్తారు. ఇది మనం 14వ తారీఖున చేసుకుంటాం. కాబట్టి మహిషాసుర మర్దిని పూజ ఏదైతే ఉంటుందో దాని గురించి మీరు చేయండి. ఈ రోజు తప్పనిసరిగా అమ్మవారి ఆరాధన చేయటము మీకు చాలా మంచి శుభ ఫలితాలను ఇస్తుంది. అలాగే అమ్మవారి పూజ చేసిన తర్వాత కూడా ఈ పూట కొంచెం ఉపవాసం ఉండటము, అలాగే బ్రహ్మచర్యం చేయటము, ఇదొకటి మీరు తప్పనిసరిగా పాటించండి. ఇంకా వృషభ రాశి వారికి చూద్దామండి. వృషభ రాశి వారికి అయితే ప్రయాణాలు అధికంగా ఉన్నాయండి. అలాగే వీళ్ళకి మాత్రం ఈ వారం అంతా కూడా కొంచెం పూజలు, తర్వాత టెంపుల్ విజిట్స్, ఎక్కువ శాతం చాలా మందిని కలవటము, చాలా విశేషాలు చెప్పుకోవడము ఇలాంటివి ఉంటాయి. వీళ్ళ ప్రజ్ఞా పాఠవాలన్నీ కూడా ఈ వారం చాలా వరకు బయటపడేందుకు అవకాశాలు ఉంటాయి. అంటే చాలా వరకు వీళ్ళల్లో ఇంత నాలెడ్జ్ ఉందా, వీళ్ళు ఇంత చెప్పగలరా, వీళ్ళు ఇంత పని చెయ్యగలరా అనే ఒక అంటే చాలా మందికి వీళ్ళు ఎలా ఉంటారు ఏంటి అనేది ఐడియా లేకపోయినా ఇక ఈ వారం మాత్రం వీళ్ళని వీళ్ళు ప్రూవ్ చేసుకునే అవకాశాలు చాలా ఉంటాయన్నమాట. సో ఒక రకంగా మీతో పాటు ప్రయాణం చేస్తున్న వాళ్ళు కూడా ఆశ్చర్యపోయేంత ఇవి కనపడుతున్నాయి. సో ఆర్థికంగా చాలా పెద్ద ఇబ్బందులు అంటూ ఏమీ కనిపించకపోయినా విద్యార్థులు మాత్రం కొంచెం కష్టపడి ఈ వారం కూడా చదువుకోవాలి. అలాగే కొంచెం ఆరోగ్యపరమైన ఇబ్బందులు మాత్రం ఈ వారం మీరు ఖచ్చితంగా ఎదుర్కోబోతున్నారు. ప్రయాణాలు అయితే ఉంటున్నాయండి. అలాగే దాన ధర్మాలు చేయటం కానీ, లేకపోతే జపం చేసుకోవడం కానీ, లేకపోతే గుళ్ళకి వెళ్ళడం కానీ, అక్కడ ఉండడం కానీ ఇలాంటివి మీకు ఎక్కువగా కనపడుతూ ఉంటాయి. ఉద్యోగ వ్యాపారాలలో కూడా చాలా వరకు మీకు అనుకూలంగానే ఉంటుంది. బట్ బేసిక్గా మీరు చేసే ప్రతి ప్రయత్నంలోనూ ప్రతి పనిలోనూ కూడా విశేషంగా మీకు ఆదరణ అనేది కనపడుతూ ఉంటుంది. సరే, ఈ రాశి వారు మాత్రం ఏం చేస్తారంటే 16వ తారీఖున మనకి కర్కాటక సంక్రమణం అంటే ఏంటంటే రవి మనకి మిథున రాశి నుంచి కర్కాటకంలోకి వెళ్తూ ఉంటాడు. ఇదే రోజున మనము సాధారణంగా మహాలక్ష్మి అమ్మవారి వ్రతాన్ని కూడా ప్రారంభిస్తూ ఉంటాం. ఈ మకర సంక్రమణం టైంలో గనక మీరు విశేషంగా హోమం జరిపించుకున్నా, జపం జరిపించుకున్నా, దానం చేసినా, ఏది చేసినా కూడా అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా మీ పైన ఉండేందుకు అవకాశాలు ఉంటాయి. అందుకని వృషభ రాశి వారు మాత్రం ముఖ్యంగా ఈ తారీఖున 16వ తారీఖున మీరు ఈ వ్రతం ఆరంభించినా, లేకపోతే ఇప్పుడు నేను చెప్పిన ఈ రోజున ముఖ్యంగా మీరు కనుక దాన ధర్మాదులు ఇలాంటివి ఏవి చేసినా కూడా మీకు చాలా వరకు బాగుంటుందని మనం చెప్పుకోవచ్చు. ఇంకా మనం మిథున రాశి వారికి చూద్దామండి. మిథున రాశి వారికి కనుక మనం గమనించామంటే మిథున రాశి వారికి ఆర్థికంగా అనుకూలత ఉంది. అయితే చాలా కోపావేశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. దీని వలన మీరు ప్రతి వారితోటి గొడవ పడటము, ప్రతి వారితోటి విభేదించటము, ప్రతి వారితోటి ఇబ్బందులు కొని తెచ్చుకోవటము, ప్రతి వారిని ఒక శత్రువులాగా భావిస్తూ వారితోటి వాదించటము ఇలాంటివి ఎక్కువగా చేసేందుకు అవకాశాలు ఉన్నాయి. ఆర్థిక పరమైన విషయాలే కాకుండా మిగతా విషయాలలో కూడా మీరు ఎక్కువగా వాదోపవాదాలలోకి దిగే అవకాశాలు కనపడుతున్నాయి. కోపతాపాలు తగ్గించుకునే ప్రయత్నం చేయాలి. అలాగే అనుకున్న పనులు మెల్లగా పూర్తవుతూ ఉంటాయి. మనం హడావిడి పడ్డంత మాత్రాన అక్కడ పనులు పూర్తి కావు. అందుకనే కోపావేశాలు తగ్గించుకుంటే, ఇంకా సౌమ్యంగా మాట్లాడితే, ఇంకా కొంచెం నెమ్మదిగా ఉంటే పనులు పూర్తయ్యేందుకు అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సరే, సంతానానికి సంబంధించి మాత్రం కొంత అనుకూలత అనేది కనపడుతోంది. అలాగే రుణ ప్రయత్నాలు చేస్తున్న వారు ఎవరైతే ఉంటారో వారికి కూడా ఈ వారం అనుకూలంగా ఉంటుందనే మనం చెప్పుకోవచ్చు. ఇందాక నేను అన్న మాటతోటే ఉంటానండి. కోపావేశాలు తగ్గించుకునే ప్రయత్నం కనుక చేయకపోతే భార్యాభర్తల మధ్యన తగువులు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మీ మిత్రులు కూడా మీకు శత్రువులు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఉద్యోగ వ్యాపారస్తులు ఈ కోపావేశాల వలన ఎక్కువగా ఇబ్బంది పడుతూ ఉంటారు. అందుకని కొంచెం ఈ వారం కోపాన్ని నియంత్రించుకోవాలి. ఆర్థికంగా ఇబ్బంది అంటూ లేకపోయినా మిగతా విషయాలలో ఇబ్బందులు పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మీరు మాత్రం ఏం చేస్తారు అని అంటే ఈ కర్కాటక సంక్రమణం రోజు అంటే మనం 16వ తారీఖు మాట్లాడుకుంటున్నాం కాబట్టి 16వ తారీఖున మీరు మహాలక్ష్మి అమ్మవారికి సంబంధించి హోమం కానీ, జపం కానీ, దానం కానీ ఇలాంటివి ఏవి చేసినా కూడా ఆర్థిక పరంగా మీకు ఏమైనా సమస్యలు ఉన్నా, భార్యాభర్తల మధ్యన సమస్యలున్నా, లేకపోతే ఏదైనా సరే అనుకున్న పనులు అవ్వట్లేదు అని మీరు అనుకుంటున్నా, ఈ రోజు తప్పనిసరిగా మీరు ఈ అమ్మవారికి సంబంధించి, మహాలక్ష్మి అమ్మవారికి సంబంధించి మీరు ఇందాక నేను చెప్పినట్టుగా జపహోమ, తర్పణ దానాలు ఇందులో ఏది చేసినా కూడా మీకు చాలా మంచి ఫలితం అనేది కనపడుతుంది. ఇంకా మనం కర్కాటక రాశి వారికి చూద్దాము. కర్కాటక రాశి వారికి కనుక మనం చూసాము అంటే వారం మొదలవడమే కొంతవరకు అనుకూలతతోటే మొదలవుతోందండి. పెద్ద ఇబ్బంది అయితే మనకేం కనిపించట్లేదు. ఓవరాల్ గా ఈ వారం ఒక్క ఆరోగ్యం మినహా మిగతా ఏ విషయాలలోనూ వీళ్ళు ఇబ్బంది పడే అవకాశాలు మనకి కనిపించట్లేదు. లైఫ్ చాలా ప్రశాంతంగా ముందుకు వెళ్ళిపోతుంది. చాలా వరకు నమ్మిన సిద్ధాంతాలను ఫాలో అవుతూ ఉంటారు. అలాగే ఉద్యోగానికి సంబంధించి, వ్యాపారానికి సంబంధించి కూడా మీకు అనుకూలత ఉంది. అయితే కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్నాము, లేకపోతే మార్పుల కోసం ప్రయత్నం చేస్తున్నాము అనే వారికి మాత్రం ఈ వారం కొంచెం మీకు లేట్ అవుతుంది. ఈ వారం మీరు ఎక్స్పెక్ట్ చేసినట్టుగా రిజల్ట్స్ వచ్చేందుకు అవకాశం ఉండదు. అలాగే ఇక్కడ ఆర్థికంగా పెద్ద లోటుపాట్లు అనేవి కనిపించకపోయినా కూడా ఎక్కడో అక్కడ ఎప్పుడు ఏదో ఒక ఆలోచన మాత్రం కలుగుతూ ఉంటుంది. అంటే బేసిక్గా మనం చాలా ప్లానింగ్ చేసుకుంటూ ఉంటాం కదా, ప్లాన్కి తగినట్టుగా ఇంకా ఆర్థిక అవసరాలు ఇంకా ఉన్నాయి, ఇంకా అవన్నీ తీరాలంటే ఇంకా సంపాదించాలి, లేకపోతే ఇంకా గ్రో అవ్వాలి, ఇలాంటి ఆలోచన ఎక్కువగా ఉంటుంది. సంతానానికి ఈ వారం కొంచెం అభివృద్ధి అయితే కనపడుతోందండి. విద్యార్థులు కూడా ఈ వారం కొంత బాగుంటారు. అలాగే భార్యాభర్తల మధ్యన కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుందనే మనం చెప్పుకోవచ్చు. అయితే ఏంటంటే ఈ వారం రుణ ప్రయత్నాలు చేసే వారికి కొంత అనుకూలత, కోర్టు కేసులు ఉన్న వారందరూ కూడా ఈ వారం కొంత కోర్టుకు దాకా వెళ్లేందుకు అవకాశాలు, అలాగే కూర్చొని సాల్వ్ చేసుకుంటాము ఏదైనా సరే ఒక సమస్యని మేము మాట్లాడుకుంటాము అనేందుకు కూడా ఈ వారం మీకు అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఈ వారం మీరు ఏం చేస్తారు అని అంటే చాలా చక్కగా మనం ఈ వారం మీరు ముఖ్యంగా మహిషాసుర మర్దిని పూజను చేసుకోవచ్చండి. ఇది 14వ తారీఖున అమ్మవారిని పూజించటం వలన మీకు ముఖ్యంగా ఈ అనారోగ్య సమస్యలు, కోర్టు సమస్యలు, శత్రువులతో పడుతున్న ఇబ్బందులు, నరదృష్టి ఇవన్నీ కూడా మీకు తొలగిపోయేందుకు అవకాశాలు ఉంటాయి. ఇంకా మనం ఏం చేద్దామంటే సింహరాశి వారికి చూద్దాము. సింహరాశి వారికి కనుక మనం చూసాము అంటే సింహరాశి వారికి ఈ వారం మొదలవటమే కొంతవరకు అనుకూలతతోటే మొదలవుతోందండి. ఆర్థికంగా అనుకూలత ఉంది. అలాగే చాలా వరకు కూడా పనుల విషయంలో వీళ్ళకి సక్సెస్ అనేది కనపడుతోంది. దీంతో పాటు వీరికి వీరి సిబ్లింగ్స్ ఒక సహాయ సహకారాలు ఉండబోతున్నాయి. అలాగే వీరి తల్లి గారితోటి కానీ తండ్రి గారితోటి కానీ ఎక్కువ సమయం గడిపేందుకు అవకాశాలు ఉన్నాయి. ఈ వారం వీరి సంతానానికి కూడా చాలా చక్కటి అభివృద్ధి అనేది కనపడుతోంది. అనుకున్న పనులన్నీ కూడా సమయానుకూలంగా వీరు సాల్వ్ చేసేందుకు కూడా వీళ్ళకి అవకాశాలు ఉన్నాయి. కుటుంబ పరంగా చేంజెస్ లాంటివి ఏమైనా చేయాలనుకున్నా, చిన్న చిన్న రిపేరింగ్ వర్క్స్ లాంటివి పెట్టుకున్నా ఈ వారం మీకు చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. అసలు ఈ వారం అన్ని విషయాలలో కూడా సింహరాశి వారికి బాగుంటుందనే మనం చెప్పుకోవచ్చు. హెల్త్ పరంగా తీసుకుంటున్న జాగ్రత్తలు ఏవైతే ఉన్నాయో అవి కూడా వీళ్ళకి పాజిటివ్ రిజల్ట్స్ ఇచ్చేందుకు అవకాశాలు ఉంటాయి. వీరికి కూడా ప్రయాణాలు ఉండే అవకాశాలు ఉన్నాయి. అలాగే చాలా వరకు కూడా దాన ధర్మాలు వీటి మీద ఆసక్తి చూపిస్తూ ఉంటారు. పుణ్యక్షేత్ర దర్శనం ఖచ్చితంగా కనపడుతోంది. ముఖ్యంగా కుజుడు ఎప్పుడైనా సరేనండి మనకి కుజుడు మారుతున్నప్పుడు చాలా మంచి ఫలితాలు సింహరాశి వారికి ఇస్తూ ఉంటాడు. కాబట్టి భయపడాల్సిన అవసరం అస్సలు లేదు. కాబట్టి ఏంటంటే ఓవరాల్ గా కర్కాటక రాశి కానీ అలాగే కొన్ని కొన్ని రాసుల వారికి బాగుంటుందనే మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ వారం సింహరాశి వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. ఇలాగ ఒక 45 డేస్ కూడా ఉంటుంది ఓవరాల్గా. ముఖ్యంగా ఫైనాన్షియల్గా వీళ్ళకి చాలా వరకు బాగుండబోతోంది. అనుకున్న పనులన్నింటిలోనూ కూడా చక్కగా వీళ్ళు ప్లానింగ్ ప్రకారంగా ముందుకు వెళ్లేందుకు అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగ పరంగా, వ్యాపార పరంగా చక్కటి అభివృద్ధి కూడా వీళ్ళకి కనపడుతోంది. స్థల మార్పులు ఉండే అవకాశాలు, అలాగే ఇల్లు మారే అవకాశాలు, ఆఫీసెస్ మార్చే అవకాశాలు వీళ్ళకి ఎక్కువగా కనపడుతున్నాయి. సరే, ఇంకా ఈ రాశి వారికి కనుక మనం చూసాము అని అంటే వీరు కూడా ఆర్థికంగా ఇంకా అనుకూలత కోసం, అలాగే చాలా ఇంకా ప్రతి విషయంలోనూ కూడా ప్రతికూలత తొలగిపోయి ప్రతి విషయంలోనూ అనుకూలత రావడం కోసం, అలాగే ఇంకా వీరికి ఆరోగ్యం బాగుండటం కోసం, భార్యాభర్తల మధ్యన అనుకూలత కోసం, ముఖ్యంగా ఈ వారం నుంచి భార్యాభర్తల మధ్యన చాలా అనుకూలత ఉండబోతోంది. ముఖ్యంగా భర్త కానీ భార్య కానీ ఉద్యోగ ప్రయత్నాలు చేస్తుంటే వారికి చాలా పాజిటివ్గా ఉండబోతోంది. కాబట్టి ఏంటంటే మీరు కూడా ఈ వారంలో వచ్చే కర్కాటక సంక్రమణం అంటే 16వ తారీఖున మహాలక్ష్మి అమ్మవారికి సంబంధించి హోమం జరిపించుకోండి. అనేక రకాలుగా మీకు శుభ ఫలితాలు వచ్చేందుకు అవకాశం ఉంది. ఇంకా మనం కన్యారాశి వారికి చూద్దాం. కన్యారాశి వారికి కూడా మనం కొంచెం పాజిటివ్ రిజల్ట్స్ తీసుకోవచ్చు, కానీ ఆలస్యంగా పనులు పూర్తవుతూ ఉంటాయి. అలాగే ఇంటి నుంచి దూరంగా ఉండే అవకాశాలు కూడా వీరికి కనపడుతున్నాయి. ఆర్థికంగా పెద్ద లోటుపాట్లు అనేవి కనిపించకపోయినా ప్రతి పనిలోనూ కూడా ప్రయాణాలు ఎక్కువగా ఉండటం, అలాగే అనుకున్న విధంగా పనులు జరగకపోవడం, ప్రతి చోట కూడా సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితులు రావటం, అలాగే ఒక రుణం తీర్చిపోయి ఇంకొక రుణం తీసుకోవటం, దీంతో పాటు భార్యాభర్తల మధ్యన కూడా కొంచెం డిస్టెన్స్ పెరుగుతూ ఉండటం, సంతానానికి సంబంధించి కూడా వారు చదువుకుంటున్న వారు ఎవరైతే ఉంటారో విద్యార్థులు వారికి అనుకున్నంతగా స్కోర్స్ రాకపోవడం, ఇలాంటివి ఉంటాయన్నమాట. ఈ వారం కొంచెం నెగటివ్గా ఉండబోతోంది. బట్ ఇక్కడ ఏంటంటే ప్రెషర్ ఉంటుంది మీ పైన, అలాగే మీరు ఎక్కువ హార్డ్ వర్క్ చేయాల్సి ఉంటుంది. అలాగే దీంతో పాటు ఆర్థికంగా లోటు ఉంటుందని నేను చెప్పటం లేదు, బట్ మిగతా విషయాలలో అనుకున్నంత పాజిటివిటీ మాత్రం కనిపించట్లేదు. సో కొంచెం వెయిట్ చేయాలి. అందుకని మీరేం చేస్తారు అని అంటే ఖచ్చితంగా మహిషాసుర మర్దిని పూజ 14వ తారీఖు అమ్మవారి పూజ జరిపించుకునే ప్రయత్నం చేయండి. తప్పనిసరిగా మీకు అనుకూలంగా ఉండేందుకు అవకాశాలు ఉంటాయి. అలాగే ప్రతి విషయంలో ఎక్కడైతే మీకు జాప్యం కలుగుతూ ఉంటుందో అమ్మవారి పూజ చేయటం వలన ఆ జాప్యం కూడా తొలగిపోయేందుకు అవకాశాలు ఉంటాయి. కోర్టు సమస్యలు ఏవైతే ఉన్నాయో ఈ కోర్టు సమస్యలు అన్నీ కూడా మీకు తొలగిపోయేందుకు అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇంకా మనం తులారాశి వారికి చూద్దాము. తులారాశి వారికి కనుక మనం చూసాము అని అంటే తులారాశి వారికి కూడా పర్వాలేదండి, కానీ భార్యకు కానీ భర్తకు కానీ కొంచెం అనారోగ్య సమస్యలు అయితే కనపడుతున్నాయి. అలాగే కొంచెం మిస్అండర్స్టాండింగ్స్ ఉండే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. దీంతో పాటు ప్రతి విషయంలోనూ కూడా కాంప్రమైజింగ్ నేచర్ అనేది అస్సలు భార్యాభర్తల మధ్యన కనిపించటం లేదు. సో ఒక రకంగా చెప్పాలంటే ఏంటంటే కొంచెం మీకు మీరుగానే ప్రతి విషయాన్ని సాల్వ్ చేసుకునే ప్రయత్నం ఖచ్చితంగా చేయాలి. కొంచెం కాంప్రమైజింగ్ నేచర్ అనేది కూడా మీరు చూపించాలి. ఎందుకంటే తులారాశి వారికి సప్తమాధిపతి కుజుడు అవుతాడు. ఆ కుజుడు కూడా ఇంకా ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న టైంకి ఇంకా కుజుడు అష్టమంలోకి వచ్చేస్తాడు. సో ఏమవుతూ ఉంటుందంటే ఎంత మీరు కాంప్రమైజ్ అంటే ప్రతి విషయంలోనూ కూడా వాదోపవాదాలు ఉండటము, అలాగే ఏదో ఒక విషయంలో కాంప్రమైజ్, బలవంతంగా కాంప్రమైజ్ అవ్వటము, ఇందాక నేను చెప్పినట్టుగా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండటము, ఇలాంటివి ఎక్కువగా మీకు కనపడుతూ ఉంటాయి. అందుకని కొంచెం జాగ్రత్తగా ఉండటంలో తప్పులేదు కదా, జాగ్రత్తగా ఉండండి. తర్వాత ఇంకా సంతానానికి సంబంధించి అయితే కొంతవరకు అనుకూలత అయితే ఉంది. అలాగే రుణ బాధలు, తర్వాత కోర్టు కేసులు ఇలాంటివి మాత్రం ఎక్కువగా ఉండబోతున్నాయి. ఆరోగ్యానికి సంబంధించి ఈ రాశి వారు మాత్రం ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎలా అయితే మన భార్య కానీ భర్త కానీ అనారోగ్యం ఉంటుందనుకుంటున్నామో, అలాగే ఇక్కడ మీకు కూడా ఈ రాశికి చెందిన వారికి కూడా కొంత అనారోగ్య సమస్యలు ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే రుణ బాధలు ఎక్కువగా ఉండటం, శత్రువుల వలన ఇబ్బందులు ఎక్కువగా కలగటం, అలాగే ప్రతి విషయంలోనూ కూడా మీతో ఎవరో ఒకరు వచ్చి గొడవ పెట్టుకుంటూ ఉండటం, మీరు వారితోటి సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితులు రావటం, మంచి మంచి రిలేషన్షిప్స్ అన్నీ కూడా మీకు దూరం అయిపోతూ ఉంటాయండి. అందుకని కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఎక్కువగా ఆలోచన చేయొద్దు. లేదు మేము ఈ ప్రాబ్లం సాల్వ్ చేసుకోలేము అని అంటే ఒక 45 డేస్ మాట్లాడకుండా కూర్చోండి. తర్వాత మెల్లమెల్లగా ప్రాబ్లమ్ సాల్వ్ అవుతాయి. ముఖ్యంగా భార్యాభర్తలు కనుక కోర్టు దాకా వెళ్తే వారికి మాత్రం ఈ వారం నుంచి పనులు ఫాస్ట్గా ముందుకు వెళ్లేందుకు అవకాశాలు ఉంటాయి. అట్లీస్ట్ మీరు కోర్టు వరకు వెళ్ళాలనుకున్న, అడ్వకేట్స్ని కన్సల్ట్ చేయాలనుకున్న ఆ విషయాలలో మీకు అనుకూలంగా ఉండేందుకు అవకాశాలు ఉంటాయి. అహంకారం గురించి మాట్లాడటం లేదు, కానీ ఏంటంటే ఒక్కొక్కసారి పరిస్థితులు ప్రతికూలంగా ఉన్నప్పుడు కొంచెం తగ్గి వ్యవహారం నడుపుకోవటం, అంటే ఉన్న ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకోవడానికి కొంచెం మనం ఒక మెట్టు దిగటంలో తప్పేమీ లేదు అని నేను చెప్తూ ఉంటాను. కాబట్టి ఈ వారం మాత్రం ఈ ప్రయత్నం మీరు ఖచ్చితంగా చేయండి. ఉద్యోగంలో పెద్ద ఇబ్బందులు అయితే ఏమీ కనిపించట్లేదు. అయితే ఆర్థికంగా కొంచెం ఇబ్బందులు అయితే కనపడుతున్నాయి. ఇందాకే నేను చెప్పినట్టుగా మీకు రుణ బాధలు అయితే ఎక్కువగా ఉండబోతున్నాయి. అలాగే హాస్పిటల్ విజిట్స్, హాస్పిటల్ ఖర్చులు ఇవి ఎక్కువగా ఉండబోతున్నాయి. దీంతో పాటు బేసిక్గా రిలేషన్షిప్లో చాలా వరకు కూడా హ్యాపీనెస్ అనేది కనిపించట్లేదు. సరే, ఇక్కడ ఉద్యోగ వ్యాపారస్తుల పరంగా చూసుకున్నాము అని అంటే చాలా మేజర్ చేంజెస్ ఏమీ లేవనే చెప్తున్నాను. కాబట్టి ఇక్కడ మనం పెద్దగా చెప్పడానికి లేదు. కొన్ని మీరు ఏదైనా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారు, లేకపోతే ఉన్న ఉద్యోగంలో స్థిరంగా ఉండే ప్రయత్నం చేస్తూ ఉంటారు, ఉన్న అవకాశాలను చక్కగా వాడుకుంటూ ఉంటారు. అంతకుమించి వేరే ఉద్యోగంలో మారాలని కానీ, లేకపోతే వేరే ఉద్యోగంలోకి వెళ్ళిపోయి ఇంకేదన్నా చెయ్యాలని కానీ ఇలాంటి ఆలోచనలు మీరు ఎక్కువగా చేసేందుకు అవకాశాలు అయితే కనిపించట్లేదు. సరే, సొంత ఇంటి గురించి ప్లాన్ చేస్తున్న వారు ఎవరైతే ఉంటారో వారికి మాత్రం కొంతవరకు అనుకూలంగా ఉండేందుకు అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ రాశి వారు మాత్రం ఖచ్చితంగా మహిషాసుర మర్దిని స్తోత్రం ఏదైతే ఉంటుందో అది ఈ వారం అంతా కూడా మీరు జపించేందుకు, పఠించేందుకు ప్రయత్నం చేయండి. ఇంకా మనం వృశ్చిక రాశి వారికి చూద్దాం. వృశ్చిక రాశి వారికి కనుక మనం చూసామనంటే వృశ్చిక రాశి వారికి అయితే కుజుడు మారిన వెంటనే కొంత అనుకూలతనైతే ఇస్తాడండి. కాబట్టి ముఖ్యంగా ఆరోగ్యపరంగా అనుకూలతనివ్వబోతున్నాడు, సంతాన పరంగా అనుకూలతనివ్వబోతున్నాడు. పోయిన వారం మనం చెప్పుకున్నాం, ఏం మనం మాట్లాడుకున్నాం, సంతానానికి సంబంధించి ఏమైనా పనులు కనుక ఉంటే అవి డిలే అవుతూ ఉంటాయని. బట్ ఈ వారం నుంచి మీకు కొంత అనుకూలత ఉంటుంది. మీరు కనుక ఎవరితో అయినా మాట్లాడాలనుకున్నా, వారి కుటుంబం గురించి మాట్లాడాలనుకున్నా, వారి వివాహం గురించి మాట్లాడాలనుకున్నా, వారి ఉద్యోగం గురించి మాట్లాడాలనుకున్నా, వాళ్ళ ఆర్థిక పరిస్థితుల గురించి మాట్లాడాలనుకున్నా, సంతానం గురించి ప్రయత్నం చేస్తున్నా మీకు ఈ వారం నుంచి కొంత అనుకూలత అనేది కనపడుతోంది. అలాగే మీ ఆరోగ్యం కుదుటపడటము, భార్యాభర్తల మధ్యన కూడా కొంతవరకు అనుకూలత రావడము, భార్యకు కానీ భర్తకు కానీ అనారోగ్యం ఉంటే ఆ విషయాలలో కూడా వీరికి కొంత అనుకూలత ఉంటుంది. అయితే చిన్న చిన్న సర్జరీస్ లాస్ట్ వీక్ చెప్పాను, ఈ వారం కూడా ఆ సర్జరీస్ లాంటివి ఉండేందుకు అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. అయితే బేసిక్గా ఆర్థికంగా ఇబ్బంది అనేది లేకపోయినా వృత్తిపరంగా లాస్ట్ వీక్ మనం చెప్పుకున్నది ఏంటంటే చాలా వరకు అనుకున్న విధంగా వృత్తిపరంగా అంత అనుకూలత లేదు అని చెప్పుకున్నాం. బట్ ఈ వారం నుంచి మీకు వృత్తి వ్యాపారాల రీత్యా అనుకూలత ఉంటుంది. అలాగే వ్యాపార పరంగా మీరు కనుక ఏమైనా చేంజెస్ చేయాలనుకుంటున్నా, లేకపోతే మీరు ఏమైనా పార్ట్నర్షిప్స్లోకి రావాలనుకుంటున్నా ఈ వారం నుంచి మీకు ఆ అవకాశాలన్నీ కూడా కనపడుతున్నాయి. సరే, సంతానానికైతే ఈ వారం బాగుంటుందని చెప్పుకున్నాము. విద్యార్థులకు కూడా కొంత మెరుగవుతుందని చెప్పుకున్నాము. సంతానం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి కూడా ఈ వారం అనుకూలంగా ఉంటుందని చెప్పుకుంటున్నాం. ఉద్యోగ వ్యాపారస్తులకి కూడా ఈ వారం నుంచి బాగుంటుందని చెప్పుకుంటున్నాం. ఆరోగ్యానికి సంబంధించి కూడా మీరు ఈ వారం కుదుటపడతారని చెప్పుకుంటున్నాం. కాబట్టి ఓవరాల్ గా ఈ వృశ్చిక రాశి వారికి ఈ వారం చాలా వరకు అనుకూలంగా ఉంది. అలాగే కుజుడు సప్తమంలో ఉన్నంత వరకు ఇబ్బంది లేదు. సరే, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఎవరికి ఉండవు, అలాగా మీకు కూడా కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కానీ చాలా భయపడాల్సిన విషయాలంటూ ఏవి మనకి ఇక్కడ కనిపించటం లేదు. అలాగే ఈ వారం మీరు తప్పనిసరిగా మహిషాసుర మర్దిని స్తోత్రము, అలాగే అమ్మవారి పూజ, మహిషాసుర మర్దిని అమ్మవారి పూజ జరిపించుకోవటం వలన ఇంకా ఇలాంటి ఇబ్బందులు ఏమైనా ఉంటే ఈ ఇబ్బందులన్నీ కూడా మీకు తొలగిపోయేందుకు అవకాశాలు ఉంటాయి. ఇంకా మనం ధనుర్రాశి వారికి చూద్దాం. ధనురాశి వారికి గనక మనం చూసాము అంటే ధనురాశి వారికి కూడా ఈ వారం అనుకూలంగా ఉంటుందని చెప్పొచ్చు. ప్రయాణాలు లాంటివి ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సంతానానికి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉండే అవకాశాలు ఉంటాయి. అలాగే ఖర్చు విపరీతంగా పెట్టబోతున్నారు, అంటే దుబారా ఖర్చు ఎక్కువగా ఉండబోతోంది. షాపింగ్ లాంటివి ఎక్కువగా ఉండబోతున్నాయి. అలాగే పుణ్యక్షేత్ర దర్శనాలు ఎక్కువగా చేసుకునే అవకాశాలు ఈ వారం ఈ రాశి వారికి కనపడుతున్నాయి. దీంతో పాటుగా ఆరోగ్యం గురించి మాత్రం కొంచెం జాగ్రత్త అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే ఆర్థికంగా అనుకూలత అయితే కనపడుతోంది. అలాగే చాలా వరకు ఏ విషయం అయితే మనసులో అనుకున్నారో ఆ విషయానికి సంబంధించి తీవ్ర ఆలోచన చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే దాని ప్రకారంగానే ముందుకు వెళ్ళాలి అనే ప్రయత్నం కూడా మీరు ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఉద్యోగ వ్యాపారస్తులకు కొంతవరకు అనుకూలత ఉందనే చెప్పుకోవచ్చు. భార్యాభర్తల మధ్యన కూడా అనుకూలత ఉంది. అలాగే ఇందాక నేను చెప్పిన విషయాలు ఎక్కువగా మీరు దృష్టి పెట్టడం అనేది మనకి కనపడుతూ ఉంటుంది. ఆర్థికంగా లోటుపాట్లు అనేవి కనిపించకపోయినా కొంచెం రుణాలు తీర్చాలనే ప్రయత్నం ఎక్కువగా ఉంటుంది. స్థల మార్పులు ఉండే అవకాశాలు, లేకపోతే ఉద్యోగ రీత్యా ప్రయాణాలు అధికంగా ఉండే అవకాశాలు, తీర్థయాత్రలు చేయటము, అలాగే వీటన్నిటితో పాటు మనసులో ఏదైతే అనుకున్నారో ఆ మనసులో ఉన్న కోరికని తప్పనిసరిగా మేము అది చెయ్యాలి అనే పట్టుదల మీలో ఎక్కువగా కనపడుతూ ఉంటుంది. సో ఓవరాల్గా ఈ వారం చాలా నెగటివ్గా మనం చెప్పుకోవడానికి ఏమీ లేదండి, కొంతవరకు పాజిటివ్గా ఉంది. ఓన్లీ విషయం సంతానానికి అనారోగ్య సమస్యలు ఉండే అవకాశాలు, సంతానానికి చదువులో కొంచెం బ్రేక్స్ వచ్చే అవకాశాలు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వెళ్తున్న వారికి కొంచెం పర్ఫార్మెన్స్ విషయంలో ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశాలు కనపడుతున్నాయి. ఈ రాశి వారు కూడా మహాలక్ష్మి అమ్మవారి ఆరాధన కర్కాటక సంక్రమణం అంటే ఆల్మోస్ట్ మనకి ఎప్పుడు ఉంటుందంటే 16వ తారీఖున. కాబట్టి 16వ తారీఖున మీరు మహాలక్ష్మి అమ్మవారికి సంబంధించి హోమం జరిపించుకోండి. దీని వలన ఎటువంటి ఇబ్బందులు, ముఖ్యంగా ఆర్థిక పరంగా ఉన్న ఇబ్బందులు, లేకపోతే సంతానానికి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు, లేకపోతే కుటుంబ పరంగా భార్యాభర్తల మధ్యన ఏమన్నా చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా, లేకపోతే ఎవరితో అయినా మిస్అండర్స్టాండింగ్స్ వస్తున్నా, అలాగే స్త్రీలతో అప్పుడప్పుడు కొంచెం గొడవలు వస్తూ ఉంటాయి, వాళ్ళకి సంబంధించిన ఇలా అమ్మవారి ఆరాధన చేయటం మీకు చాలా వరకు మంచి ఫలితాలను ఇస్తుందని మనం చెప్పుకోవచ్చు. ఇంకా మనం మకర రాశి వారికి చూద్దాం. మకర రాశి వారికి కనుక మనం చూసాము అంటే మకర రాశి వారికి ఆర్థికంగా ఈ వారం అయితే అనుకూలంగా ఉంది, ఉద్యోగ పరంగా అనుకూలత ఉంది, సంతానానికి సంబంధించి అనుకూలత ఉంది, అలాగే ప్రతి విషయంలోనూ కూడా సక్సెస్ అనేది కనపడుతుంది. కాబట్టి చూడండి, మకర రాశి వారికి అద్భుతంగా ఉంది ఈ వారం. అన్ని విషయాలలో అంటే వివాహ ప్రయత్నాలు చేస్తున్నా, ఫ్రెండ్స్తో బయటికి వెళ్తున్నా, విహారయాత్రలకు వెళ్తున్నా, అలాగే మంచిగా ఏమైనా సంబంధాలు కుదుర్చుకోవాలన్నా, లేకపోతే ఏమైనా బర్త్డే ఫంక్షన్స్ ఇలాంటివి అనుకుంటున్నా, ఏమైనా చిన్న చిన్న ఫంక్షన్స్ చాలా ఉండబోతున్నాయి మీకు. దీంతో పాటు భార్యాభర్తల మధ్యన చక్కటి సంబంధము, అలాగే మంచిగా అనురాగం పెరగడము, ఆర్థికంగా అనుకూలత ఉండటం, సంతానానికి చక్కటి అభివృద్ధి ఉండటం, అలాగే సంతానం ఏమైనా ఎగ్జామ్స్ లాంటివి మీ విద్యార్థులు ఎవరైనా సరే ఎగ్జామ్స్ లాంటివి ప్రిపేర్ అవుతుంటే వాటికి సంబంధించి కూడా ఈ వారం మీకు అనుకూలంగా ఉంటుందనే మనం చెప్పుకుంటున్నాం. కాబట్టి మకర రాశి వారికి చాలా బాగుంది. ఇష్టదేవతారాధన చేస్తూ ఉండండి. అలాగే నరదృష్టి ఇలాంటివి ఏవి మీకు సోకకుండా ఉండటం కోసం మహిషాసుర మర్దిని అమ్మవారి స్తోత్రం చదవండి, వారం అంతా చదవండి. ముఖ్యంగా చదవాల్సింది ఎప్పుడు అని అంటే మీరు 14వ తారీఖున చదవండి. ఇది మాత్రం ముఖ్యంగా చదవాలి 14వ తారీఖు. మిగతా రోజుల్లో కూడా చదివేందుకు ప్రయత్నం చేయండి. సక్సెస్ అనేది ఇంకా బాగా వస్తుంది. ఎటువంటి ఆటంకాలున్నా, ఎటువంటి ఇబ్బందులున్నా ఈ అమ్మవారి స్తోత్రం చదవటం వల్ల, అమ్మవారి పూజ చేయటం వలన ఆ ఇబ్బందులన్నీ కూడా మీకు తొలగిపోతాయి. ఇంకా మన కుంభరాశి వారికి చూద్దాం. సరే, కుంభరాశి వారికి కనుక మనం చూస్తే వారం మొదలవటం మాత్రం అంత అనుకూలతతో మొదలవ్వట్లేదు. ముఖ్యంగా ఉద్యోగ వ్యాపారస్తులకి మాత్రం కొంచెం చికాకులతోటి మొదలవుతోంది. కొంచెం ప్రాబ్లమ్స్ ఉద్యోగ రీత్యా మీకు ఉండేందుకు అవకాశాలే కనపడుతున్నాయి. ఆరోగ్యపరంగా జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. ఆర్థిక పరమైన విషయాలలో జాగ్రత్త అవసరం. భార్యాభర్తల మధ్యన రిలేషన్షిప్ విషయాలలో జాగ్రత్త అవసరం. అనుకుంటున్న పనులన్నీ కూడా కొంచెం స్లోగా అవుతూ ఉంటాయి. అలాగే పనులు మీరు అనుకున్నంత ఫాస్ట్గా అవ్వవు. వీటితో పాటు బేసిక్గా ఎవరినైతే మీరు నమ్ముతారో, ఎవరైతే మీకు హెల్ప్ చేస్తారని అనుకుంటారో వారు మీకు హెల్ప్ చేయకుండా మీకు రకరకాలుగా ఆన్సర్స్ ఇచ్చేందుకు అవకాశాలు ఉంటాయి. సో కొంచెం మీకు ఈ విషయాలలో ఇబ్బంది అయితే కనపడుతోంది. ముఖ్యంగా బయటికి విదేశాలకు వెళ్ళాలి అనుకుంటున్న వారందరూ కూడా ఈ విషయాల్లో ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాగే ప్రతి విషయంలోనూ ఇందాక నేను చెప్పినట్టుగా స్లోగా ఉంటాయి, ఆటంకాలు అయితే ఉంటాయి. నమ్మిన వారే మోసం చేసే అవకాశాలు, ముఖ్యంగా ఆర్థిక పరమైన విషయాలలో నమ్మిన వారే సమయానికి మీకు డబ్బు అందిస్తాము అన్న వారే మిమ్మల్ని మోసం చేసే అవకాశాలు, లేదా ఇవాళ ఇస్తామన్న వాళ్ళు వచ్చే నెల ఇస్తామని చెప్పడము, ఇలాంటివి జరిగేందుకు అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సంతానానికి సంబంధించి, విద్యార్థులకి సంబంధించి కొంచెం మీరు ఇబ్బంది పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా ఉద్యోగ వ్యాపారాలలో కొంచెం ప్రాబ్లమ్స్ అయితే ఖచ్చితంగా కనపడుతున్నాయి. కాబట్టి మీరు మాత్రం ఎటువంటి ఆటంకాలున్నా అమ్మవారి ఆరాధన వలన ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ వారం ప్రత్యేకించి మీరు మహిషాసురమర్దిని అమ్మవారి స్తోత్రం చదువుతూ ఉండండి, అమ్మవారి పూజ చేయించండి, దుర్గా అమ్మవారి ఆరాధన చేస్తూ ఉండండి, అమ్మవారి దర్శనం చేసుకోండి. దీని వలన ఆటంకాలు ఏవైనా సరే, ఎటువంటి ఆటంకాలైనా సరే ఆ ఆటంకాలు తొలగిపోయేందుకు అవకాశాలు ఉంటాయి. ఎటువంటి కష్టాలు వస్తున్నా కష్టాలు తొలగిపోయేందుకు అవకాశాలు ఉంటాయి. ఇంకా చివరిగా మనం మీనరాశి వారికి చూద్దాం. మీనరాశి వారికి కూడానండి, ఇక్కడ మీనరాశి వారికి కుజుడు మారటం అనేది కొంత పాజిటివ్ గానే తీసుకుంటాము, చాలా నెగిటివ్ గా తీసుకోము. కాబట్టి ఇక్కడి నుంచి వీరికి కొంత బాగుంటుందనే మనం చెప్పొచ్చు. ముఖ్యంగా సంతానానికి చాలా చక్కటి అభివృద్ధి కనపడుతోంది. మీ సంతానం గనక ఉద్యోగ ప్రయత్నాలు చేస్తుంటే వారికి చాలా వరకు అనుకూలత ఉంటుంది, ఆర్థికంగా అనుకూలత ఉంటుంది. అలాగే భార్యాభర్తల మధ్యన కూడా చాలా వరకు అనుకూలత అనేది కనపడుతోంది. ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి కొంతవరకు ప్రయత్నాలు అంటే అట్లీస్ట్ ఇంటర్వ్యూస్కి వెళ్లేందుకు అవకాశాలు అనేవి కూడా మీకు కనపడుతూ ఉంటాయి. సో కుజుడు మారట తర్వాత కొంచెం చేంజెస్ అనేవి ఉంటాయి. అలాగే కోర్టు విషయాలు ఏవైతే ఉంటాయో వాటి గురించి ఆలోచన చేయటం అనేది ఎక్కువగా కనపడుతూ ఉంటుంది. దాని గురించి ఒక సీరియస్నెస్ వస్తుందని చెప్పొచ్చు. దాన్ని ఏదో రకంగా సాల్వ్ చేయాలి అని ఒక ప్లానింగ్ వస్తుందని కూడా మనం చెప్పుకోవచ్చు. అలాగే కొంచెం చేసే పనులన్నీ కూడా చాలా ఫాస్ట్గా చేస్తూ ఉంటారు. తొందర తొందరగా పనులు అయిపోవాలి, ఆర్థికంగా ఇంకా మాకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే తొందర తొందరగా తీర్చేయాలి, రుణాలు ఏమైనా ఉంటే అవి తొందరగా తీర్చేయాలి, ఇలాంటి ఆలోచన. శత్రువులు లేకుండా చూసుకుంటారు. ఈ కమింగ్ 45 డేస్ మీనరాశి వాళ్ళు శత్రువులు లేకుండా చూసుకుంటారు. ఏ విషయమైనా సరే చాలా ఫాస్ట్గా చేస్తూ ఉంటారు. చాలా మంచి కాంప్లిమెంట్స్ కూడా వీళ్ళకి వస్తూ ఉంటాయి. అలాగే పనుల ఇంటర్వ్యూస్కి వాటికి వెళ్ళడానికి కూడా కొంచెం ఉత్సాహం అయితే చూపిస్తూ ఉంటారు. సో మేజర్గా ఏంటంటే ఉన్న ఉద్యోగం చేసుకుంటూ వేరే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తారని చెప్తున్నాను, కానీ ఉన్న ఉద్యోగం మానేసి వేరే ఉద్యోగ ప్రయత్నాలు చేయమని నేను చెప్పడం లేదు. ఆల్రెడీ జాబ్ ఎవరికైతే లేదో వారు ఇంటర్వ్యూలకి వాటికి ఈ వారం నుంచి ప్రయత్నం అయితే తప్పనిసరిగా చేసుకోవచ్చు. అలాగే వ్యాపారం చేసే వారికి కూడా ఈ వారం నుంచి ఆర్థికంగా అనుకూలత ఉంటుంది. కొంచెం ప్రయాణాలు లాంటివి ఉంటాయి, కానీ సంతానానికి విశేషంగా కలిసి వస్తుందని మాత్రం తప్పనిసరిగా మనం చెప్పుకోవచ్చు. విదేశాలకు వెళ్ళడం కానీ, చదువులో చాలా వరకు ముందు రావడం కానీ, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అవి రాస్తుంటే అందులో సక్సెస్ రావడం కానీ ఇలాంటివి ఉంటాయన్నమాట. మీ విద్య, మీ సంతానానికి ఏమైనా మంచి సంబంధాలు రావడం కానీ, ఉద్యోగం రావడం కానీ, అందులో లేకపోతే ప్రమోషన్స్ రావడం కానీ ఇలాంటివి ఎక్కువగా కనపడుతూ ఉంటాయి. కాబట్టి సంతాన పరంగా మీకు చాలా అనుకూలంగా ఉండే వారము ఇది. మీకు ఆల్మోస్ట్ ఒక 45 డేస్ కంటిన్యూ అవుతుంటుంది. బట్ వ్యక్తిగతంగా ఏమైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటే కనుక వాటికి సంబంధించి మీరు మీ జాతకం ప్రకారంగా పరిహారం అయితే చేసుకోండి. సరే, ఇప్పుడు ఇక్కడ మనం ట్రాన్సిట్ మాట్లాడుతున్నాం, గోచారం మాట్లాడుతున్నాం కనుక ఈ వారం మీరు మహిషాసుర మర్దిని స్తోత్రం చదవండి. వారం అంతా చదవండి. ఎటువంటి సంకటాలు ఉన్నా, ఎటువంటి కష్టాలు ఉన్నా, ఎటువంటి ఇబ్బందులు ఉన్నా, ఎటువంటి కోర్టు కేసులు ఉన్నా, ఎటువంటి శత్రుత్వం ఉన్నా ఇవి అన్నీ అమ్మవారి స్తోత్ర పఠనం ద్వారా, అమ్మవారి పూజ ద్వారా మీకు తొలగిపోయేందుకు అవకాశాలు ఉంటాయి. ఇవి ద్వాదశ రాసుల వారి ఫలితాలు. శుభం.